ఫ్రెండ్స్ మాల అయితే కప్పిమింగాం ఫ్రెండ్స్. రేట్లు ఇవాళ కూడా చాలా తగ్గిపోయినాయి. రేట్లు తగ్గిపోతే గిరాక్ కాదన్నమాట.
కానీ వేరే ఏమో వస్తున్నాయి కానీ మా మాత్రం వస్తలేవు.
ఇంకా మనకు పైసలు ఏం రాలేవు అనుకుంటా. ఈరోజు కూడా ఇంటికి పోయి లెక్క పెట్టాలి.
ఇవి మన పైసలు. టట్ట టాయ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆటోమేటిక్ ప్రాఫిట్ వస్తుంది అట. ఆ ప్రాఫిట్ చెప్పింది నాకు ఇందాకే.
ఇది దందరా భాయ్, దందా ఇది.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికి. ఈరోజు సండే కాబట్టి మనం బోయినపల్లికి వెళ్ళాలి. నాలుగు ముప్పై ఐదు అవుతుంది టైము. మనం బండిలో ఉన్న మాల్ మొత్తం మన మార్కెట్లో దించేసి బోయినపల్లికి అయితే బయలుదేరాలి. ఇప్పుడు మార్కెట్ మార్కెట్ పోతున్నాం మనం. మార్కెట్లో మాల్ దించేసి అక్కడ నుంచి బోయినపల్లికి అయితే పోదాం. బండిలో మాల్ అయితే ఫుల్ లోడ్ అయింది. నిన్న ఎవ్వరు మాల్ పోలే, నిన్న గిరాకు కాలేవు. రేట్లు తగ్గితే గిరాకులు కావు, అంతే, అది అంత దరిద్రం. కాబట్టి ఇప్పుడు బండిలో ఉన్న లోడ్ అంతా ఖాళీ చేసి మనం బోయినపల్లికి అయితే బయలుదేరుదాం. ఓకేనా? ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇదంతా మనదే బండి, మాల్ మొత్తం నిండిపోయింది. బాబాయ్ బాబాయ్ అయితే మాల్ గట్టి చేసిండు నిన్న. ఇట్లా మొత్తం అదే బాబాయ్ వాళ్ళ మాలే ఉంది సగానికి సగం. మనం ఇప్పుడు ఇదంతా అన్లోడ్ చేసి బోయినపల్లికి అయితే పోదాం. ఇక్కడ ఏవో కాకా కదా, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అన్.
Hi friends, hi friends.
Okay, ఇప్పుడు మనం అన్లోడ్ చేద్దాం. కొట్టు,
కష్టం అనేది చూడు.
ఇదంతా దించుకోవాలి. ఈ పువ్వు అంతా మన బాబాయ్ది. ఏంద్రా ఆర్డర్ ఉందంటే నాలుగు పెళ్ళిళ్ళకి ఆర్డర్ ఉందంటే ఇది, అందుకే తీసుకున్నాడు. మెల్లగా. నిన్న నిన్న గిరాకే కాలేదు బాబాయ్ది. అక్కడ చూపెట్టినాం ఒకసారి, వాళ్ళు ఎట్లా వేస్తున్నారు చూపెట్టు ఒకసారి. కూరలు మంచి జోష్ మీద ఉన్నారు రోయ్. అమ్మ చాయ్ తాగా వచ్చినట్టు. ఏయ్
చాయ్ పెట్టినా, గరం పెట్టినా, వేడ తాగినాం.
తాగలేరా? గరం పెట్టినా తాగలేరా?
అమ్మా,
గిరాక్ కాకపోతే గిట్లుంటుంది ఫ్రెండ్స్. మొత్తం అంతా మాల్ సద్ది మాల్. పడేయాలనా పడేయాలనా మరి?
అరే అమ్మా,
నువ్వు మంచిగా చేస్తాను లేవు. వీడియో తీయనీకి వచ్చినావు నువ్వు.
అయ్యో దేవుడా.
వీడియో రికార్డ్ అవుతుందా? ఆన్ చేసినావా?
సంతోష్ ఫ్రెండ్స్, మనం మాలైతే కప్పేసాం ఫ్రెండ్స్. ఈరోజు డ్రైవర్ అన్నయ్య ఫ్రెండ్స్. మనం ఇప్పుడు అన్నయ్య జాలకి వెళ్ళి మిగిలిన మాల్ కప్పేయాలి ఫ్రెండ్స్. సంతోష్ హాయ్ చెప్పరా. Hi guys. నిద్ర నుంచి లేసాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మాల అయితే కప్పి మింగాం ఫ్రెండ్స్. ఇగో ఇది మా సంతోష్ది, ఇది అత్తయ్యది, ఇది అన్నది అనమాట. ఇప్పుడు ఇంటికైతే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంటికంటే సారీ బోయినపల్లికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. బోయినపల్లి బోయినపల్లికి వెళ్ళాక వీడియో అయితే కంటిన్యూ కంటిన్యూ అయింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకండి ఫ్రెండ్స్. మీరు ఎంత అడిగినా చేసుకుంటలేరు కాబట్టి చేసుకోకండి ఫ్రెండ్స్. సంతోష్ హాయ్ చెప్పరా. ఇట్లనే లాగ్ చేస్తా సబ్స్క్రైబర్స్ పైన రివెంజ్, ఎందుకంటే వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోమంటే చేసుకుంటలేరా. ఈరోజు ఒక విచిత్రం ఏంటంటే ఇక్కడ అన్న వాళ్ళు పెట్టే దగ్గర ఫంక్షన్ అవుతుందని చెప్పి దాంట్లో ఫంక్షన్ అవుతుంది, ఆడ బ్యాంకెట్ హాల్ అని కనిపిస్తుందా, దాంట్లో ఫంక్షన్ అవుతుంది కాబట్టి ఇదంతా వీళ్ళు బంద్ చేస్తారు. బంద్ చేస్తే ఈడ వేసుకునే జాగాలు ఇక్కడ ఇక్కడ వేసుకునే జాగాలు అవతల వేసుకోవాలి. ఈరోజు గిరాక్ అయ్యేటట్టు లేదు అన్న వాళ్ళది. ఓకేనా, చూద్దాం. ఫ్రెండ్స్ టైము ఏడు పదిహేను అవుతుంది. మనం ధన్మన్ పోయి కీరా అయితే చేసినాం. ఇది మన కీరా దంచి నలభై కిలోలు పడ్డది. ధరనేమో పదహారు రూపాయలు, మనకు ఆరు వందల అరవై రూపాయలు అయినాయి మొత్తం. నేనే మోసుకొచ్చిన, సంతోష్ సెట్ చేస్తుండు. లేపు సంతోష్, పెట్టేద్దాం. బోయిన్పల్లిలో ట్రాఫిక్ మాత్రము అసలు తగ్గదు. ఇది ఇది మాత్రం ట్రాఫిక్ మాత్రం అసలే తగ్గదు. ఏందో ఏమో ఈ ట్రాఫిక్ అని చాలా ట్రాఫిక్ ఉంటుంది బోయిన్పల్లిలో. రేట్లు ఇవాళ కూడా చాలా తగ్గిపోయినాయి. రేట్లు తగ్గిపోతే గిరాక్ కాదనమాట. మనం ఎంత మాల వేసినా లాభం లేదు కాబట్టి చూద్దాం. ఆల్రెడీ కీరా వేసిన, ఆలుగడ్డ ఆలుగడ్డ పోతుంది ఆడ. మనం కూర్చున్న జాగాలో ఆలుగడ్డ బాగా పోతుంది. ఆలుగడ్డ వేయాలి ఒకటి, ఒకటి మిర్చి వేయాలి, ఇంకా బఠానీలు వేసుకుందాం. చూద్దాం ఎట్లున్నాయేమో ఆ రేట్లు. ఆలుగడ్డ రేట్ అయితే ఇంకా అడగ అడగలే. మిర్చి ఇరవై ఐదు రూపాయలు వేసాడంట, నంబర్ వన్ ఉంది అది, చూడాలి. కానీ మిర్చి అర్ధ కిలో ఇరవై అడుగుతారు అబ్బా. అర్ధ కిలో ఇరవై వేస్తే అసలు ఏమి రావు. నిన్న కూడా అర్ధ కిలో ఇరవై ఓళ్ళు ఓళ్ళు రామినా అని పోలేదు అది. చూద్దాం. అయ్యా మిర్చి వేసినాం మనం. నెక్స్ట్ మిర్చి మిర్చి మనకు పదా పదమూడు వందలు పడ్డది మొత్తం. ఇరవై ఐదు రూపాయల ధర పడ్డది, పదమూడు వందలు అయింది. ఫ్యాన్స్ మనం మళ్ళీ ఇంగ్లీష్ కిరా వేసాం రెండు రెండు కవర్లు. అది మూడు వందలు అంటే మనకు కొంచెం అత్యాశ పడి వేసాం అనమాట. రెండు కవర్లు మొత్తం దానికి ఆరు వందల ముప్పై అయినాయి అమాలతోని. మో మోపి అనికి మళ్ళీ ఇరవై రూపాయలు అంటే మొత్తం ఆరు వందల యాభై పడ్డట్టు లెక్క అది. ఇప్పుడు మనం ఆలుగడ్డ ఇద్దాం పోయి.
రెండు రకాల కీరలు ఉన్నాయి ఈరోజు మన దగ్గర. నెక్స్ట్ మనం ఆలుగడ్డ వేసాం భయ్యో. ఆలుగడ్డ మనకు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు, అమ్మాలతో రెండు వేల రెండు వందల ఎనభై రూపాయలు అయింది. అక్క నువ్వు వేరే మోస్తున్నాయి కానీ మా మాత్రం మోస్తలేవు. ఆలుగడ్డ వేసినాం. ఆలుగడ్డ రాజన్న బండ్లే చేస్తున్నాడు. మనం ఇప్పుడు కాకరకాయ వేద్దాం అమ్మకి. అమ్మ కాకరకాయలు అడిగినుండే, కాకరకాయలు వేద్దాం.
ఇది భయ్య ఫైనల్గా మన మిర్చి మిలిగింది, బాగానే మిలిగింది. ఇది ఒక పదిహేను ఇరవై కిలోలు ఉంటుంది. బీట్రూట్ ఇంకా ఇరవై ఐదు కిలోల దాకా ఉంటుంది. కీరా ఇది ఒక ఆరేడు కిలోలు ఉంటుంది. క్యారెట్ ఇదొక ఇది ఒకటి ఉంటుంది, ఇరవై కిలోల దాకా ఉంటుంది. ఇక మన ఇంగ్లీష్ కీరా మాత్రం అట్లనే ఉంది. ఇది ఒక కవర్ ఉంది, ఈడొక కవర్ ఉంది, అట్లనే ఉంది. ఆడ సగం కవర్ అట్లనే ఉంది. ఆలుగడ్డ రెండు సంచులు, రెండు సంచులు వేసిన. ఇక సంచిన్నర ఉంటుంది ఆడ. అది ఇంతకుముందే పోసిన, అనవసరంగా పోసిన, తీటకు పోసినట్టు అయింది అది. ఇక మన నిన్నటి మిర్చి అయిపోయింది. ఇది ఒక రెండు మూడు కిలోలున్నర నాలుగు కిలోలు ఉంటుండొచ్చు ఇది. ఇది బీట్రూట్ ఏమో అర్ధ కిలో ఇరవై, కిలో ముప్పై చేసిన. మిర్చి అర్ధ కిలో ఇరవై వేసేసిన, ఇది ఇరవై ఐదు రూపాయలు పడ్డాయి. దీంట్లో ఏం రాలేవు మనకు పైసలు. కీరా అర్ధ కిలో ఇరవై, కిలో ముప్పై. క్యారెట్ అర్ధ కిలో ఇరవై, కిలో ముప్పై, కిలో ఇరవై కూడా వేసేసిన. ఇది ఇది కీరా నలభై రూపాయలు కిలో వేసేసిన. ఆలుగడ్డ అర్ధ కిలో ఇరవై, కిలో ముప్పై వేసిన. ఈ మిర్చి అయితే అర్ధ కిలో ఇరవై అంతే. ఇంకా మనకు పైసలు ఏం రాలేవు అనుకుంటా. ఈరోజు కూడా ఇంటికి పోయి లెక్క పెట్టాలి, చూద్దాం ఎన్ని వస్తాయో. ఇంక ఎత్తుకోవాలి, ఇంకా ఎత్తుకొని ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. మా కాక అయితే మొత్తం అయిపోయినట్టే మాలు. మా కాక మిర్చి పక్కన వేసిండు కాబట్టి మన మిర్చి పోలేదు ఇవాళ, అట్లనే ఉన్నది. అది చూద్దాం, ఇంటికి పోదాం, ఇంకా ఎత్తుకుందాం. టైము ఎనిమిది ముప్పై ఒకటి అవుతుంది, ఇంటికైతే పోదాం ఇంకా ఎత్తుకొని.
ఇవి మన పైసలు. టట్ట టాయ్ అనుకుంటున్నారా? కాదు, ఇవి మన మాల్ పైసలు. మన మాల్ పైసలు అయితే వచ్చేసినాయి ఇవాళ. మన మాల్ పైసలు రాగా మనం చిల్లర పదిహేను వందలు చిల్లర పదులు ఇరవైలు కలిపినాం అనమాట. ఇవి పన్నెండు వందలు ఉన్నాయి, దీంట్లో ఇంకా మూడు వందలు రావాలి. ఇంకా ఇవి ఒకటి రెండు మూ మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు అంటే ఇవి నూట ఇరవై ఉన్నాయి. నూట ఇరవై ప్లస్ ఇయ్యో చిల్లర ముప్పై రూపాయలు ఉంటాయా నలభై రూపాయలు ఉంటాయో ఈ లెక్క అంత ఓపిక లేదు కానీ ఇవన్నమాట మనకు వచ్చిన డబ్బులు. అయితే దీంట్లోకి ఇలా ఒక ఫోర్ హండ్రెడ్ నేను తీసిన, ఫోర్ హండ్రెడ్ నేను తీస్తే మనకు వచ్చిన డబ్బులు ఎంత, దీంట్లోకి ఎంత ట్వెల్వ్ హండ్రెడ్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్. ఇవి ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నాయి. యాక్చువల్గా ఇవి పదిహేను వందలు ఉండాలి కాబట్టి దీంట్లోకి మూడు వందలు కలపాలి. ఫోర్ హండ్రెడ్కి మూడు వందలు కలిపితే పదిహేను వందలు అయితే వంద మిగులుతాయి. వంద ప్లస్ ఇవి నూట ఇరవై నూట ఇరవై ప్లస్ నూట ఇరవై నూట ముప్పై ఉన్నాయి. నూట ఇరవై ప్లస్ వంద, ఒక వంద ముప్పై, ఒక వంద వంద రెండు వందల ముప్పై, రెండు వందల ముప్పై, ఇవి ఒక నలభై ముప్పై నలభై ఉండొచ్చు అంతే చిల్లర. మనకు వచ్చిన లాభం ఇది. మాలైతే బాగానే మిలిగింది. ఆలుగడ్డ ఒక సంచి మిలిగింది. అది కిలో ముప్పై లాగా అమ్మినా సరే రేపు పదిహేను వందలు వస్తాయి దానికి. కాబట్టి ఆలుగడ్డ మిలిగింది, కొంచెం మిర్చి మిలిగింది, కొన్ రెండు కవర్ల కీరా అట్లనే ఉంది, బీట్రూట్ సగం సంచి ఉంది, క్యారెట్ ఉంది. ఇవన్నీ మిలిగినాయి కాబట్టి మనకు లాభం అయితే రాలేదు. ఈరోజు కూడా లాభం రెండు వందలు వచ్చింది, రెండు వందల యాభై వచ్చింది. కిరాయిలు అన్నీ అన్ని తీయంగా రెండు వందల లాభం రెండు వందల యాభై అయితే లాభం వచ్చింది మనకు. రెండు రోజుల నుంచి ఏం రాలేదు, సాటర్డే రాలేదు, ఈరోజు సండే కూడా రాలేదు. ఈ రెండు రోజులే కలిపి ప్లస్ రేపటిది కూడా కలిపి రేపు తీయాలి ప్రాఫిట్ మొత్తం, రేపు తీయాలి. ఎందుకంటే మాల్ ఉంది కాబట్టి కొట్టాలి, రేపు గట్టిగా కొట్టాలి. రేపు బోయినపల్లి మార్కెట్కి పోతే పోతా, లేదంటే లేదు. మ్యాక్సిమం పోవడానికైతే ట్రై చెయ్యను, ఎందుకంటే మాల్ బాగానే వెలిగింది కాబట్టి. రేపు అన్నే చూ చూద్దాం రేపు ఎట్లయితుందేమో. రేపు మూడుని బట్టి బోయినపల్లి మార్కెట్ పోవాలా వద్దా అని చెప్పి డిసైడ్ అవుతా. ఓకే, మళ్ళీ మన మాల్ పైసలు అయితే వచ్చేసినాయి. మన ప్రాఫిట్ అయితే రెండు వందల యాభై ఐదు వచ్చింది ఈరోజు, రెండు వందల యాభై. క్లాప్స్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మీరు, వస్తాయి ప్రాఫిట్లు అయితే అవే వస్తాయి, ఆటోమేటిక్గా వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆటోమేటిక్ ప్రాఫిట్ వస్తుంది అట. ఆ ప్రాఫిట్ చెప్పింది నాకు ఇందాకే. ఓకేనా, బాయ్.